హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఇక్కడ ఈరోజు ఈ కోకో గింజలు అయితే వీళ్ళు ప్రాసెసింగ్ చేస్తారండి. ఇక్కడ ఈ పొలంలో ఇక్కడ వ్యవసాయ కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ కోకో ఈ కాయలు ఎలాగ తీస్తారు ఏంటనేది నా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి ఈ కోకో కాయలు ఎలా ప్రాసెస్ చేస్తారో, ఎలాగా ఏంటని ఒలుస్తారు అనేది చూపిస్తానండి. గంగరాజు గారు,
చెప్పండి.
ఏంటిది ఎన్ని రోజులు అయింది కాయ ఇలా తీసి?
ఆయిల్ పోసి మూడు రోజులు అవుతుందండి.
ఈ కాయల కోసం మూడు రోజులు అయిందా?
గింజలు తీస్తున్నామండి ఇవాళ.
ఓకే.
గింజ
మళ్ళీ మూడు రోజులు మురగబెట్టాలండి.
ఇలా కటింగ్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళేమో
మూడు రోజులు
తీస్తామండి.
లోపల ఉన్నటువంటి గింజ తీస్తారు కాయలోంచి.
తీసి మళ్ళీ మురగబెట్టాలండి మూడు రోజులు. ఇవి మూడు రోజులు మురగబెట్టి అప్పుడు ఎండలో వేయాలి.
ఓకే. మూడు ఇలా తీసినటువంటి కాయ మూడు రోజులు మురగబెడతారంటండి. మూడు రోజులు మురగబెట్టిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి కొంచెం ఇది ఏదైతే గమ్ము ఉందో గమ్ము కొంచెం తగ్గుద్ది. దా బస్తాల్లో పెట్టి వాటిని అయితే బాగా ఆరబెడతారు.
మూడు
ఆరబెట్టినప్పుడు కొంచెం ఇవి అందులో ఉన్నటువంటి జిగురు పదార్థం తగ్గుద్ది అండి. తర్వాత తీసి గింజ తీసుకెళ్ళి ఎండలో పోసి ఆరబెడతారు, అంతే కదా. ఆ తర్వాత ఈ గింజలో తీసుకెళ్ళి ఆరబెడతారండి. పరిశుభ్రమైన వాతావరణంలో అయితే వీళ్ళు ఎండబెట్టి ఈ కంపెనీకి అయితే సేల్ చేస్తారు.
నాలుగు రోజులు ఆరాలి.
ఇప్పుడు ఎంత ఉంది రేటు? ఎంత ఉంది కోకో రేటు? ఎంత ఉంది కోకో గింజలు?
మూడు ఎనభై ఉందండి.
ఏది కేజీ? కేజీ మూడు వందల ఎనభై రూపాయలకు మీ దగ్గర కొంటున్నారు ఫ్యాక్టరీ వాళ్ళు.
మరి
ఓకే. అయితే ఇది ఎకరానికి సుమారుగా ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
మూడు నాలుగు వద్దండి
మూడు నుంచి నాలుగు క్వింటాలు దిగుబడి వస్తుంది తోటను బట్టి.
తోటని బట్టి.
చెట్లు మట్టి అండి, పెద్ద చెట్లు అయితే కొద్దిగా కాస్తుంది.
అంటే క్వింటాలు ముప్పై ఎనిమిది వేలు మూడు వందల ఎనభై రూపాయలు అంటే కేజీ, అంతే కదా?
అంతే.
ముప్పై ఎనిమిది వేలు. ఓకే ఓకే అదే అండి, చూస్తున్నారు కదా, కోకో రేట్ అయితే మూడు వందల ఎనభై రూపాయలు ఉందంట. ఇదిగో ఇతను గంగరాజు గారు ఇలా కొడుతున్నాడు. ఈ కాయని రెండు భాగాల కింద సెపరేట్ చేసినప్పుడు దాంట్లో ఉన్నటువంటి మన సీతాఫల గింజల్లాగా ఉన్నాయండి ఇవి.
అవునండి, అలాగే ఉంటాయండి.
అలాగే ఉన్నాయి. ఈ గుజ్జుని బస్తాల్లో నుంచి అలాగ ఆరబెట్టి రెండు రోజులు మాగబెట్టిన తర్వాత వీళ్ళైతే ఆరబెడతారంటండి. ఓకే అండి.